అడుగుతున్నాడా? ఎట్లా అడుగుతున్నావు? ఇక్కడ చూడు. హలో, ఎంత అడుగుతున్నావు?
లక్ష అడుగుతున్నానే.
అంత తక్కువగా అడుగుతున్నా?
అడిగేంత మాత్రం ఆయన లేడు కదా.
ఆయన 1,50,000 చెప్పిండావు కదా. రైతు 1,50,000 చెప్తే ఇతనేమో 1,00,000 రూపాయలు అడుగుతున్నాడు. రెండు 6-6 పళ్ళ కోడలు ఫ్రెండ్స్ ఇవి.
1,40,000 అయితే పడకపో.
1,40,000 అయితే పట్టుకపో అంటున్నావు. ఏ ఊరు అంటివి కదా? అచ్చంపల్లి మండల్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ ఉన్న కోడలు. రెండు 4-4 పళ్ళ నుంచి 6-6 పళ్ళకు వచ్చినాయట కోడలు. మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు ఇలా ఊరికి వచ్చి. ఏం పేరు అంటే? బుషప్ప రైతు పేరు. మళ్ళీ నెంబర్ చెప్పు సార్. 955 37 20 559. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. బుషప్ప, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లాది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.